మనసును అర్థం చేసుకుంటే మనిషిని అర్థం చేసుకున్నట్లే. కుటుంబంలో వ్యక్తుల మధ్య దూరానికి అదే ప్రభావం. అంటే మనసును అర్థం చేసుకోకపోవటం వల్లే ప్రధాన సమస్యలు రంగంలోకి వస్తాయి, సంఘర్షణ మొదలవుతుంది. మనసును అర్థం చేసుకోవటం అంటే ఏమిటి? ఇష్టాయిష్టాల్ని తెలుసుకోవటం, వ్యక్తి స్వేచ్ఛను గౌరవించటం. అర్థం చేసుకోకుంటే అలజడి మొదలవుతుంది. మన అభిప్రాయాల్ని, అధికారాన్ని ఎదుటి వాళ్లపై రుద్దితే మనుషులు దూరమవుతారు. పెద్దవాళ్ళు సాధారణంగా ఆ పనే చేస్తుంటారు. తాము అనుభవాలతో అన్నీ తెలిసిన వాళ్ళమయ్యామని, మంచి చెడ్డలు తమకు తెలిసినట్లుగా చిన్నవాళ్లకు తెలియవని అనుకుంటారు. ఆ అనుకోవటం నుంచి పిల్లల మీద అధికారం ఆరంభిస్తారు. ఒక దశ దాకా పిల్లలకు ఊహ తెలిసేదాకా పిల్లల పట్ల జాగ్రత్త వహించాలి. వాళ్ళు ఎదిగే కొద్దీ, పరిణామం కలిగే కొద్దీ వాళ్ళలో వచ్చిన మార్పుని గుర్తించి వాళ్లపై అధికారం చెలాయించటం, సలహాలివ్వటం మానుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎదుగుతున్నారు, ప్రపంచాన్ని చూస్తున్నారు, మంచి చెడ్డ గమనిస్తున్నారు. ఇక వాళ్లకు చెప్పటం మానేసి వాళ్ళ నుంచి తెలుసుకునే దశ వచ్చిందని తల్లిదండ్రులు గుర్తించాలి, ఆమోదించాలి. freud సుప్రసిద్ధ మనస్తత్వవేత్త. ఆయన తన జీవితంలో జరిగిన ఒక సంఘటనని వివరించాడు. మనస్తత్వవేత్తలు బయటి ప్రపంచాన్నే కాక లోపలి ప్రపంచాన్ని కూడా చూస్తారు. ఎదుటి వ్యక్తుల గురించి మాత్రమే కాక తనతో ఉన్న వాళ్ళని, తనని కూడా పరీక్షిస్తారు, పరిశీలిస్తారు. freud మహామేధావి. ఆధునిక యుగంలో మనసు లోతుల్ని విప్పి చెప్పిన ప్రతిభావంతుడు. ఓసారి freud భార్యతో కొడుకుతో ఒక ఉద్యానవనానికి వెళ్ళాడు. ఆ తోట చాలా పెద్దది. మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా తిరిగారు. ఒక దగ్గర భార్యాభర్తలు ఒక బెంచిపై కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ కబుర్లలో పడ్డారు. చీకటి పడవస్తోంది. ఇక బయలుదేరదాం అనుకుని చూస్తే అక్కడ వాళ్ళ కొడుకు కనిపించలేదు. తల్లి ఆందోళనలో పడింది. ఇద్దరూ కలిసి కుర్రవాడి కోసం వెతికారు, కనిపించలేదు. కారణం అది చాలా పెద్ద గార్డెన్, ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించి ఉంది. అందులో చాలా పెద్ద చెట్లు కూడా ఉన్నాయి. పైగా చీకటి పడుతోంది. ఎక్కడ వెతకాలో పాలుపోవటం లేదు. తల్లి కన్నీళ్ల పర్యంతమైంది. freud భార్యను చూసి, ఆందోళన పడకు, వాడు ఎక్కడికి వెళ్ళడు, తప్పిపోడు. నేనొకటి అడుగుతాను చెప్పు. సాధారణంగా వాణ్ణి నువ్వు అదుపు చేస్తూ ఉంటావు. ఇక్కడికి వెళ్ళవచ్చు, అక్కడికి వెళ్ళకూడదు అని చెబుతూ ఉంటావు. నువ్వు పలానా చోటికి వెళ్ళకు నాయనా అని అంటావు. అలాంటి సందర్భం ఏదైనా ఉంటే గుర్తు తెచ్చుకో అన్నాడు.
freud భార్య ఆలోచించి, నిజమే నాయనా, ఆ సరస్సు దగ్గర నీళ్లు చాలా లోతుగా ఉంటాయి, అక్కడికి వెళితే ప్రమాదం, అక్కడికి తప్ప ఎక్కడికైనా వెళ్ళు అన్నాను అంది. freud, అయితే నూటికి తొంభై తొమ్మిది పాళ్ళు వాడు తప్పక అక్కడే ఉంటాడు, ఏమీ జరగదు, నువ్వు దిగులు పడకు, నేను వెళ్ళి చూస్తానని ఆ సరస్సు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ సరస్సు దగ్గర మెట్ల మీద కూర్చుని కుర్రాడు నీళ్లలో కాళ్ళు కదిలిస్తూ ఆడుకుంటున్నాడు. freud, చీకటయ్యింది, ఇంటికి వెళ్దాం పదా అని కుర్రాన్ని తీసుకుని భార్య దగ్గరకు వచ్చాడు. భార్య ఆనందంతో బిడ్డను తన దగ్గరకు తీసుకుంది. ఆమె ఎంతో ఆశ్చర్యపోయింది. అక్కడ ఉండవచ్చని ఎలా అనుకున్నారు? నాకంతా అద్భుతంగా ఉంది అని అంది. freud, ఇందులో అద్భుతం లేదు, ఆశ్చర్యమూ లేదు. నేను ఆలోచించాను, మనసు ఎట్లాంటిదంటే ఎవరైనా పలానా పని చేయొద్దంటే అది ఎందుకు చేయకూడదు అనుకుంటుంది. పలానా చోటుకు వెళ్ళకు అంటే మనిషి అక్కడకు వెళ్ళి తీరాలని తీర్మానించుకుంటాడు. ఏది నిషేధిస్తే మనిషి అది చెయ్యాలనుకుంటాడు. మనిషి తత్వం అది. మానవజాతి ఈ విషయాన్ని తెలుసుకుంటే ప్రపంచంలోని సవాలక్ష సమస్యలు పరిష్కరింపబడతాయి. దౌర్జన్యంతో దేన్ని అణచిపెట్టలేం. అర్థం చేసుకుంటేనే సమస్య పరిష్కరించబడుతుంది.